నాకు తెలిసిన మూడు నాలుగు మాటలు మీతో మాట్లాడాలని ఇలా మీ ముందుకు వచ్చాను. ఒకటి గమనించండి, ఎప్పుడైనా సరే అండి, నాకైతే చదువు లేదు, నేను చదువుకోలేదు. మా బావ అయితే ఎప్పుడు నీకు మాట్లాడటం రాదు అని చెప్తారు. కానీ నాకు మాట్లాడటం కూడా అంతగా రాదు. మన చుట్టుపక్కల చూసే వాళ్ళని బట్టి కొంచెం కొంచెం అట్లా ఉంటూ మాట్లాడుతూ ఉంటాను. అంటే వేరే విధంగా మాట్లాడాలని కాదండి, జరుగుతున్నాయి కదా మన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర జరుగుతున్నాయి, మన బంధుత్వాల్లో జరుగుతున్నాయి, ఇవన్నీ మనకి అనుభవాలు కదా. నాకు చదువు అయితే లేదు, కానీ అనుభవం మాత్రం చాలా ఉంది. ఏం అనుభవాలు అంటారా? అదేనండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జరిగాయి కానీ, లేకపోతే చుట్టుపక్కల జరిగాయి కానీ, దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. చదువుకోగానే సరికాదండి, సంస్కారం ఉండాలి ఎవరికైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. సంస్కారం లేనప్పుడు చదువు ఉండి ఉపయోగం ఉంది. చదువు లోకజ్ఞానం తెలుసుకోవడానికి, సంస్కారం అందరినీ గౌరవించుకోవడానికి. అంటే నాకు తెలిసింది చెప్తున్నాను మీకు. నాకు తెలియని ఏమన్నా ఉన్నా మీరు చెప్పచ్చు, నేను వింటాను. మనకి రూపాయి ఉండొచ్చండి, రూపాయి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కానీ అలా అని బంధుత్వాన్ని దూరం పెట్టుకోకూడదు. ఆ రూపాయి ఉన్నప్పుడే ఉంటారు స్నేహితులు కానీ, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఏదైనా సరే. రూపాయి లేనప్పుడు బంధుత్వమే కావాలి. బంధుత్వాల్లో కూడా ఉన్నాయి రూపాయి పరంగా అంటారా? ఉన్నారు, లేకోకుండా ఎవరూ ఉండలేదు, ఉన్నారు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా, అమ్మో వీళ్ళని దగ్గర తీసుకుంటే వీళ్ళు ఏం అడుగుతారో, మనం ఏం పెట్టాలో అనే ఇదిలో కొంతమంది ఇట్లా జరుగుతున్నాయి, చాలా చోట్ల జరుగుతున్నాయి. అట్లా జరుగుతున్నాయిలే అని బంధుత్వాన్ని దూరం పెడతాం కరెక్ట్ కాదుగా. మన అక్క చెల్లెలు ఉంటారు, మన భర్త తరపున అక్క చెల్లెలు కానీ అన్నతమ్ములు కానీ ఎవరైనా ఉంటారు. అందరినీ రూపాయితో చూడకూడదు. రూపాయి ఎంతవరకు చూడాలో అంతవరకు చూడాలి. ప్రతిదీ రూపాయితో పోల్చి మాట్లాడుతున్నా అనుకోమాకండి. ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ సిచ్యువేషను, మన చుట్టుపక్కల కానీ ఎక్కడ కానీ జరుగుతుంది అదే. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి అంతేం ఉండదు, మధ్యలో నడమంత్రపు సిరి వచ్చింది కదా, నడమంత్రపు సిరి వచ్చినప్పుడు బయటపడుతున్నాయి బుద్ధులు. అసలు ఏదీ లేనప్పుడు అమ్మ నువ్వే దిక్కు, పిన్ని నువ్వే దిక్కు, అత్తయ్య నువ్వే దిక్కు, బాబాయ్ మామయ్య అంత ఇదిగాను ఉంటారు. మధ్యలో పోస్టులు మారుతూ ఉంటాయి చూడు, వాళ్ళ ఆశీర్వ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళతో సలహాలు తీసుకొని ఇట్లాగా స్టెప్ బై స్టెప్పులు సంపాదించుకుంటారు ఎవరైనా సరే. ఒకళ్ళ సలహా తీసుకున్నోళ్ళు సంపాదించుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అంటారా? వాళ్ళు సలహా తీసుకునే కదా వీళ్ళు చేసేది. అబ్బో నా సలహా తీసుకొని వీళ్ళు ఇట్లా ఉన్నారు అనే గొప్పగా మనకే ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. అది తప్పెట కొడతారండి. ఏందా అంటారా? కొంతకాలమే నీ అవసరం ఉన్నంత వరకు అబ్బో నా పిన్ని లేకపోతే ఏముంది, నా బాబాయ్ లేకపోతే ఏముంది, నా అత్త లేకపోతే ఏముంది ఇట్లాగ అంటారు. అవసరాలన్నీ తీరిపోయాక నువ్వే ఎందులే అన్నట్టుగా ఉంటుంది ఇప్పుడు ప్రపంచం. ప్రపంచం ఏంది, మన చుట్టుపక్కల అన్నీ అయ్యే. మీరు గమనించలేదా? గమనించండి, తెలుసుద్ది. ఏదైనా సరే మనం ఉండే లిమిట్లో మనం ఉండాలా. ఏదైనా సరే ఆశ్రయం ఇచ్చారు అన్న వాళ్ళని, మనకి అవకాశం లేనప్పుడు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని, మనకి తినటానికి లేనప్పుడు పెట్టిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు. వాళ్ళకి నమ్మక ద్రోహం ఎప్పుడు చేయకూడదు. నువ్వు సంపాదించుకుంటే సంపాదించుకున్నావు, వాళ్ళని చూడాలని రూల్ లేదు, వాళ్ళకి పెట్టాలని రూల్ లేదు. కాకపోతే వాళ్ళని నమ్మించి ద్రోహం చేయకూడదు. అంతా నువ్వే, నువ్వు లేకపోతే అసలు నేనేమి లేను అని చెప్పుకుంటా వెనకాల వాళ్ళ పరువు తీస్తే ఎట్లా ఉంటుంది? మీకు కరెక్ట్ అనిపిస్తుందా? నీ వల్ల బాగుపడి నీ వెనక నీ ముందు నీ తప్పటి కొడతారు, నీ వెనక మార్ల నీ పరువెక్కి పిల్లకాలలో కలుపుతుంటారు. అది ఎంతవరకు కరెక్ట్? అలాంటి పనులు ఎప్పుడు ఎవరు చేయమాకండి. అంటే ఇదంతా నేను చూశాను కాబట్టి, నా చుట్టుపక్కల జరుగుతున్నాయి కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఎవరమైనా సరే మనకి తినటానికి లేనప్పుడు పెట్టిన వాళ్ళని, మనకు ఉండటానికి కూడా ఆశ్రయం లేకపోతే వాళ్ళ ఇచ్చిన వాళ్ళని, ఆశ్రయం ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మన ప్రాణం పోయేంతవరకు గుర్తుండాల ఎప్పుడైనా సరే. అంటే నాకు తెలిసిందే చెప్తున్నాను, ఒక మాట ఇవ్వనే కూడదండి. మాట ఇచ్చిన తర్వాత మన ప్రాణం పోతున్నా సరే మాట తప్పకూడదు. ఆ మాట మీద నిలబడి మనం చెయ్యాలా. ఆ మాట ఇచ్చారు కదా, వాళ్ళు మనకు సాయం సాయం చేస్తారులే, ఈ ఆపద వాళ్ళ వల్ల గట్టెక్కిద్దులే అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అట్లాంటప్పుడు నీ చేత కావనప్పుడు నువ్వు మాట ఇయ్యొద్దు, మాట ఇచ్చి తప్పద్దు. చేతకాని మాటలు ఇచ్చి అయ్యో అప్పుడు అవకాశం ఉంది, అప్పుడు నేను మాట ఇచ్చాను, నేను ఇప్పుడు చేయలేను అంటే అది కరెక్ట్ కాదు. నువ్వే తిప్పలన్నా పడు, మాట ఇచ్చే ముందు ఆలోచించుకో. ఆలోచి ఎలాంటి పరిస్థితులు అయినా సరే నువ్వు చెయ్యగలను, చేస్తాను అనుకున్న దానికే మాట ఇవ్వండి. ఎవరైనా సరే మాట ఇచ్చి తప్పేలాగా ఉన్నామనుకో, మాట నిలబడదు. అబ్బో! అబ్బో చెప్పిద్దిలే, మనిషి ముందు మనిషి మాటలు చెప్పిద్ది కానీ ఇప్పుడు ఏదో అంటుంది కానీ ఆ మాట ఏమి ఉండదు, అంతే అన్నట్టుగా చేయకూడదు ఎప్పుడు కూడా. ఏమదేమి లేదు అంతా ఇలా ఆయనే, అయితే ఆయనదేం లేదు అంతా ఇలా ఏమే అనుకునేలా ఉండకూడదు. మనం మాట తప్పామంటే ఒక్క మాట తప్పిందే ఉంటుంది. మనకు అవకాశం లేదు కదా, అవకాశం ఉంటే చేసేవాళ్ళం కదా, అవకాశం లేనప్పుడు ఏం చేస్తాంలే అనుకుంటాం మనం. కాకపోతే మనం అనుకునేది ఇదే, పక్కన వాళ్ళు మాట తీసుకుంటారు చూడు, వాళ్ళు అనుకుంటారు ఇవన్నీ మాటలు. ఇచ్చే ముందు ఆలోచించరామా, నువ్వు ఇస్తావనే నేను నమ్మకం పెట్టుకుంది, ఇది నీకు కరెక్టేనా? ఒక్క మాట గురించి ఎన్ని వస్తాయో చూడండి. అసలు నిన్ను వెళ్ళేసినట్టుగా కూడా ఉంటారు. అదే జరుగుతుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నాకు తెలిసింది ఏదో మీకు చెప్పాను. అంటే మా చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి ఇవన్నీ, అందుకని చూస్తున్నాను కాబట్టి మీతో చెప్పాలనిపించింది, అందుకని చెప్తున్నాను. ఓకే బాయ్. మరి మీకు ఏమన్నా తెలిసినవి ఉంటే, నాకు తెలియనివి ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేనే వింటాను. Okay bye bye.